మాఫీ చేస్తా, 2 లక్షలు రుణమాఫీ చేస్తాను ప్రకటించాడు రేవంత్ రెడ్డి.
ఓడిచ్చింది లేదు, ఎక్కంగానే అంటాడు.
మరి అందినా ఎవరికన్నా రుణమాఫీ?
వచ్చింది లేదు, పెట్టింది లేదు.
క్వింటాల్కు మనకు వరికి క్వింటాల్కు 500 బోనస్ ఇస్తున్నాడు, వచ్చిందమ్మా ఎవరికన్నా పొలం చేసేటోళ్ళకు?
వాడికి రాలే. చెప్పుడు అంతే చేసుడింటి.
మరి ఇవన్నీ అబద్ధం హామీలు చెప్పుకుంటూ పోతున్నారు, మనం ఎట్లా నమ్ముడు వాళ్ళను?
వాడేం బతికిచ్చింది లేదు. పని మానిపించి పని చేసుకుని బతుకు.
ఇప్పుడు కూడా వచ్చారు మళ్ళీ. ఇవి దేశంలో జరిగే ఎన్నికలు, రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కాదు. ఇది కారు గుర్తుకు సంబంధం ఉండదు. కారు గుర్తు దేశంలో లేదు, మన రాష్ట్రంలోనే ఉన్నది. కారుకేస్తే అది చెత్తబుట్టలు వేసినట్టే. ఉన్నాయి రెండే రెండు పార్టీలు, కాంగ్రెస్ చేతి గుర్తు, మన కమలం గుర్తు. ఇక చేతి గుర్తుకేస్తే తుర్కలకు వేసిన, తుర్క పార్టీకి వేసినట్టే. అప్పుడు రజకారు జమాన్లో మన బతుకులు ఎట్లుండే గుర్తే కదా.
చారు పోసుకుంటారట మీ వాళ్ళు.
హిందువులను ఊచకోత పోసిరు.
అదే
ఆ జమానా వస్తాయి మనకు.
ఉండాలి.
దయచేసి ఒక్కసారి ఆలోచించుకొని మోడీని ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని డబ్బులు వంచినా చేసినా అని ఓటేసేది మాత్రం ఎవరికి తెలియదు, మీకు తప్పితే భగవంతుడు కూడా తెలియదు. దయచేసి మీరు ఆ గొప్ప నిర్ణయం తీసుకొని కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించారు. ఆయనకు భార్య లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు, కేవలం దేశం కోసం చేస్తున్నాడు.
దేశ దేశలే పోతారు.
దయచేసి ఏమైనా ఉంటే మీరు నా ఎలక్షన్ అయిపోయినా కూడా ఏ సహాయం కాంగ్రెస్ పార్టీ ఉన్నదో ఇచ్చిన హామీలు ఏ అయితే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలలో ఒకటే ఒకటి బస్ ఫ్రీ అని పెట్టిరు. ఒకటే ఒకటి చాలైంది. ఆ బస్ ఫ్రీ వల్ల ఎంత నష్టం జరుగుతుంది మీకు తెలియదు. ఆ బస్ ఫ్రీ వల్ల బస్సులో పోతే అందరు ఆడోళ్ళు గుసలాడుకుంటున్నారు, చైన్లకు చైన్లు అయిపోతున్నారు. దాంతో వచ్చేది లేదు, పోయేది లేదు. మీ మహాలక్ష్మి స్కీమ్ పేరట 2500 ఇస్తా అన్నాడు, ఇచ్చిర్రా మీకు? ఇంట్లో ఆడపిల్ల 18 సంవత్సరాలు నిండితే మహాలక్ష్మి పేరు మీద 2500 ఖాతాలు వేస్తామన్న వేసిరా కాంగ్రెస్ పార్టీలు చేతి గుర్తులు? చెప్పురమ్మా. రాలేదా? మరి వరికి 500 వడ్లు పొలం వేస్తారు కదా, అందరూ వరి వేస్తారు కదా, పొలకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తానన్నాడు, ఇచ్చిరా? మీరు ఉన్నారు కదా మన కాపోళ్ళు.
అందరి విషయం మాట్లాడు, అందరి విషయం చెప్తుండే.
బోనస్ ఇయ్యలేడు. పింఛన్ 4000 చేస్తామన్నాడు, చేసిరా? ముసలి ఆ కొత్త వాళ్ళకే ఇచ్చులేదు, ఇంకా ఉన్నోళ్ళకి ఏడికెళ్ళి ఇస్తాడు. రేషన్ కార్డులు గత 5 సంవత్సరాల నుంచి వచ్చినాయా రేషన్ కార్డులు ఎవరికన్నా? ఒక్కరికి కూడా రాలేదు రేషన్ కార్డు.
ఇప్పుడు రేషన్ కార్డులు వస్తాయి. వచ్చినాక అరవింద్ అన్న గెలిచినా కూడా రేషన్ కార్డులు ఫస్ట్ చాలు చేపిస్తాడు. పింఛన్లు కూడా ఇప్పుడు దాకా 5 సంవత్సరాల నుంచి పింఛన్లు కూడా కంప్యూటర్ కు లాక్ చేసి కూస్తున్నారు. ఉన్నాయి అట్లే.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
అందరికి జై శ్రీరామ్. జై శ్రీరామ్ అని ఎవరంటారు తెలుసా? ఇప్పుడు మూడు పార్టీలలో వచ్చారు. వాళ్ళని అన్నారా జై శ్రీరామ్? కేవలం ఒకే ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ. అది మోడీ సారథ్యంలో పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు, జై శ్రీరామ్ అని అంటారు. ఎందుకంటే మన కోసం, మన హిందువుల కోసం పోరాడుతున్న పార్టీ ఏదైనా ఉన్నది అంటే కేవలం ఒకే ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ. 500 సంవత్సరాల నాటి కళ అయోధ్యలో రామ మందిరం నిర్మించడం జరిగింది. అందరికి అక్షింతలు వచ్చినాయా? మొన్న రామ మందిరం కట్టినప్పుడు అక్షింతలు వచ్చినాయా? మోడీ మన కోసము ఏ పేదోడింటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నదో ఇచ్చిన హామీలు ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలలో ఒకటే ఒకటి బస్ ఫ్రీ అని పెట్టిరు. ఒకటే ఒకటి చాలైంది. ఆ బస్ ఫ్రీ వల్ల ఎంత నష్టం జరుగుతుంది మీకు తెలియదు. ఆ బస్ ఫ్రీ వల్ల బస్సులో పోతే అందరు ఆడోళ్ళు గుసలాడుకుంటున్నారు, చైన్లకు చైన్లు అయిపోతున్నారు. దాంతో వచ్చేది లేదు, పోయేది లేదు. మీ మహాలక్ష్మి స్కీమ్ పేరట 2500 ఇస్తా అన్నాడు, ఇచ్చిర్రా మీకు? ఇంట్లో ఆడపిల్ల 18 సంవత్సరాలు నిండితే మహాలక్ష్మి పేరు మీద 2500 ఖాతాలు ఇస్తామన్న రేసిరా కాంగ్రెస్ పార్టీలు చేతి గుర్తులు? చెప్పురమ్మా. రాలేదా? మరి వరికి 500 పొలం వేస్తారు కదా, అందరూ వరి వేస్తారు కదా, పొలకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తానన్నాడు, ఇచ్చిరా? మీరు ఉన్నారు కదా మన కాపులు.
అందరి విషయం మాట్లాడు, అందరి విషయం చెప్తుండే.
బోనస్ ఇయ్యలేడు. పింఛన్ 4000 చేస్తామన్నాడు, చేసిరా? ముసలి ఆ కొత్త వాళ్ళకే ఇచ్చులేదు, ఇంకా ఉన్నోళ్ళకి ఏడికెళ్ళి ఇస్తాడు. రేషన్ కార్డులు గత 5 సంవత్సరాల నుంచి వచ్చినాయా రేషన్ కార్డులు ఎవరికన్నా? ఒక్కరికి కూడా రాలేదు రేషన్ కార్డు. ఇప్పుడు రేషన్ కార్డులు వస్తాయి. వచ్చినాక అరవింద్ అన్న గెలిచినా కూడా రేషన్ కార్డులు ఫస్ట్ చాలు చేపిస్తాడు. పుస్తకాలు కూడా తెగిపోతున్నాయి కొట్లాడి. అలాంటిది మీరు ఎసుంటి స్కీమ్ మీరు అర్థం చేసుకోండి. మహాలక్ష్మి స్కీమ్ పేరు మీద 2500 ఇస్తామన్నారు, ఎవరికైనా వచ్చినాయా 2500? రాలేవా? మరి వచ్చినాయని అంటున్నారు కదా వాళ్ళు. మరి అది రైతు బంధు ఇస్తామన్నారు, ఇచ్చిరా? ఇయ్యాలి, అవి కూడా రాలే.
ఇది వరకు వచ్చింది దిక్కు
మరి పెన్షన్ 4000 ఇస్తామన్నారు కదా,
మా సొంతలు
పింఛను 4000 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిరా?
పింఛను పుట్టించింది లేదు, ఆదేంలే ఓడిచ్చింది లేదు, ఎక్కంగానే వచ్చే అంటారు.
డిసెంబర్ 9 తారీఖు నాడు ఇట్లనే బ్యాంక్ పోయి ఇట్లనే రుణమాఫీ చేస్తా, 2 లక్షలు రుణమాఫీ చేస్తానని ప్రకటించాడు రేవంత్ రెడ్డి. మరి అందినా ఎవరికన్నా రుణమాఫీ?
వచ్చింది లేదు, పెట్టింది లేదు.
క్వింటాల్కు మనకు వరికి క్వింటాల్కు 500 బోనస్ ఇస్తున్నాడు, వచ్చిందమ్మా ఎవరికన్నా? పొలం
వాడికి రాలే. చెప్పుడు అంటే చేసుడింటి ఓడేం బతికిచ్చింది లేదు.
మరి ఇవన్నీ అబద్ధం హామీలు చెప్పుకుంటూ పోతున్నారు.
పని మానిపించి పని చేసుకుని బతుకు.
మనం ఎట్లా నమ్ముడు వాళ్ళను? ఇప్పుడు కూడా వచ్చిర్రు మళ్ళీ. ఇది దేశంలో జరిగే ఎన్నికలు, రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కాదు. ఇది కారు గుర్తుకు సంబంధం ఉండదు. కారు గుర్తు దేశంలో లేదు, మన రాష్ట్రంలోనే ఉన్నది. కారుకేస్తే అది చెత్తబుట్టలు వేసినట్టే. ఉన్నాయి రెండే రెండు పార్టీలు, కాంగ్రెస్ చేతి గుర్తు, మన కమలం గుర్తు. ఇక చేతి గుర్తుకేస్తే తుర్కలకు వేసిన, తుర్క పార్టీకి వేసినట్టే. అప్పుడు రజాకార్ జమాన్లో మన బతుకులు ఎట్లుండే గుర్తే కదా.
చారు పోసుకుంటారట మీరు.
హిందువులను ఊచకోత కోసిర్రు.
అరే మొన్న హైదరాబాద్ చెప్పు కదా, మొన్న హైదరాబాద్.
ఆ జమానా వస్తాయి మనకు. దయచేసి ఒక్కసారి ఆలోచించుకొని మోడీని ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని డబ్బులు వంచినా చేసినా అని ఓటేసేది మాత్రం ఎవరికి తెలియదు, మీకు తప్పితే భగవంతుడు కూడా తెలియదు. దయచేసి మీరు ఆ గొప్ప నిర్ణయం తీసుకొని కమలం పువ్వు గుర్తుకు ఓటేసి.
ఆయనకు ఒక కుటుంబం లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఒకటే ఒక పార్టీ BJP party, జై శ్రీరామ్ అని అంటది. అదే వేరే పార్టీలు ఎందుకని? కాంగ్రెస్ పార్టీ అది తుర్కోల పార్టీ. మన హిందువుల కోసం, మన కోసం, మన దేశం కోసం, ధర్మం కోసం మనం కొట్లాడుతున్న పార్టీ ఏదైనా ఉన్నదంటే కేవలం భారతీయ జనతా పార్టీ. మోడీ ఇప్పటి వరకు లీవ్ లేకుండా చేసిండు, ఇప్పటి వరకు ఆబ్సెంట్ పెట్టలేడు. దయచేసి మీరు ఆలోచించుకోరు ఒక్కసారి. మొన్న గతంలో రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు ఇచ్చింది. అందులో ఒకటి బస్సు ఒకటే నెరవేరింది. ఆ బస్సు.